కర్నూలు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం రసబసగా సాగింది. జిల్లా పరిషత్ చైర్మన్ పాపిరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మంత్రి టీజీ భరత్, ఉమ్మడి కర్నూలు, నంద్యాల జిల్లాల కలెక్టర్లు రంజిత్ బాషా, రాజకుమారి గనియా, ఎమ్మెల్యేలు భూమా అఖిలప్రియ, డాక్టర్ పార్థసారథి పాల్గొన్నారు. ఈ సమావేశంలో విద్య, వైద్యం, పారిశుద్ధ్యం సమస్యలపై చర్చించారు. వైసీపీ ప్రజాప్రతినిధులు తమను అధికార సమావేశాలకు పిలవడం లేదని సభ దృష్టికి తీసుకుని వచ్చారు. దళిత సర్పంచ్ను అదోని ఎమ్మెల్యే పార్థసారథి అవమానించారని వైసీపీ జెడ్పీటీసీగా అనగా ఎమ్మెల్యే పార్థసారథి స్పందించి ఆ ఘటనలో తన తప్పు లేదన్నారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడారు.
మీ ముందు ఉంచబోతున్నాను. ముఖ్యంగా మనకి కర్నూలు జిల్లాలో వర్షపాతము మనకి యాన్యువల్ నార్మల్
సర్వసభ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994 నందలి సెక్షన్ 1871 కింద ఏర్పాటు
ఇవన్నీ వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి కింది వరకు ఎంక్వైరీ చేసి అన్ని రిపోర్ట్లు కూడా ఈ రోజు నేను సేకరించడం జరిగింది. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ కేసీ కెనాల్ ఏదైతే బుక్ చేశారో అసెంబ్లీ మొదలవుతుందనగా నాకు రిప్లై వస్తుంది, ఏదైనా మీటింగ్కి నేను వస్తున్నానగా నాకు రిప్లై వస్తుంది. అంతేగాని ఇంతవరకు సంవత్సరం అవుతుంది, అసెంబ్లీలో దీని గురించి 3 సార్లు మాట్లాడినాను. ఇంతవరకు ఆ శిల్పా వెంచర్ ఎవరైతే వేశారో వాళ్ళ మీద ఒక్క యాక్షన్ కూడా తీసుకోలేదు. నేను ఇవన్నీ కూడా నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను, తను కూడా వెంటనే స్పందించి నాకు అన్ని విధాలుగా ఎంక్వైరీ చేయించమని కింద వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అన్ఫార్చునేట్ గా మా జిల్లా మంత్రులు రాలేదు, కానీ మంత్రి గారు ఉన్నారు కాబట్టి భరతన్న కూడా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం. ఇది ఏదైతే వెంచర్ ఉందో సీఎం ఆఫీస్ నుంచి టేక్ సివియర్ యాక్షన్ అంటే ఎటువంటి వాళ్ళ మీద, కేవలం వెంచర్ వేసే వాళ్ళ మీద కాదు, స్పెక్టేటర్స్ గా ఉండిపోయిన వాళ్ళు, అంటే అధికారులు ఎవరైతే చూస్తూ ఉండిపోయి ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో దీన్ని అడ్డుకోలేదో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోండి అని చెప్పి సీఎం ఆఫీస్ నుంచి రావడం జరిగింది. ఎస్సీ గారు రాలేదండి? ఎస్సీ గారు మీకు బాగా తెలుసు, మీరు గత ప్రభుత్వంలో ఈగా పనిచేస్తున్నారు కదా, మీకు చాలా ఐడియా ఉంటుంది. ఎందుకంటే మీరు you are one of the spectator, కరెక్టే కదండి? ఈరోజు మీ అసలు యాక్చువల్లీ ఈ సబ్జెక్ట్ కోసమే వచ్చినా నేను. మీరు దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, వీళ్ళ మీద కేసులు పెడుతున్నారా లేదా? ఎందుకంటే ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు డిపార్ట్మెంట్ మేము ఎక్కువ ప్రెషర్ పెట్టడం వల్ల ఒక రిప్లై వచ్చింది, ఏమని డెమాలిష్ చేసేసేయండి. డెమాలిష్ చేయడం వల్ల అక్కడ ఎవరైతే అమాయకంగా శిల్పా వెంచర్ ఏదో చాలా గొప్ప వెంచర్ అని చెప్పి ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళని డెమాలిష్ చేయమని చెప్పి చాలా ఈజీగా చెప్పేస్తున్నారు. దానికి చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? వెంటనే డెమాలిష్ నేను చేపించినట్టు అవుతుంది. మేము అడిగేది ఏంటంటే they have to pay compensation as per Supreme Court orders ప్రకారంగా కూడా ఎవరైతే ఈ విధంగా వెంచర్లు వేసి ఇచ్చేశారో వాళ్ళు కాంపెన్సేషన్ కట్టించమని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉంది.
ఏమన్నా
అంటే ఫస్ట్ ఎయిడ్ వరకు ఇవ్వడం జరుగుతుందండి అక్కడ.
లేదు మేడం, లేదు.
నేను చూస్తాను, అది చూసి నేను కనుక్కుంటాను ఎంక్వైరీ.
ఇంకా గౌరవనీయులు కలెక్టర్ వాళ్ళకి అధికారస్తులకి, కింద అధికారస్తులకి ఏం జరుగుతుంది, టాప్ ఏరియాస్ 10,000 జనాలు ఉన్నారు మా మండలంలో, ఒక గ్రామంలో ఒకటే ఆ గ్రామానికి.
సార్, ఓర్వకల్ జెడ్పీటీసీ సార్ సేవలు. కానీ ప్రధాన సమస్య గతం స్టాండింగ్ కమిటీ నుంచి చెప్తున్నాం, గత సంవత్సరం నుంచి డాక్టర్స్ చాలా ఇబ్బంది ఉంది సార్. ఎందుకంటే ఇండస్ట్రియల్ హబ్ కాబట్టి అక్కడ పనిచేసే స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి వర్కర్స్ ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ నుంచి, తర్వాత సోలార్ ఇటువంటి చోట్ల పనిచేసే కార్మికులంతా నైట్ టైం తాగి వచ్చి అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్నా కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అక్కడ హాస్పిటల్లోనే చేయడానికి అవకాశం ఉంటుంది సార్. ఎందుకంటే నైట్ టైం కూడా లేడీస్ డాక్టర్స్ ఏంది వాళ్ళ భాష వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళ భాష వాళ్ళకి అర్థం కాక చాలాసార్లు కొట్లాడి పోలీస్ స్టేషన్ పోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దీన్ని ఇంతవరకు సిబ్బంది అంటే పారిశుద్ధ్య సిబ్బందిని కేటాయించలేదు. అలాగే మిషన్ కూడా ఏర్పాటు చేయకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే హాస్పిటల్లో ఈసీజీ ఉంది, స్కానింగ్ లేదు. కేవలం స్కానింగ్ మెషిన్ అది మొత్తంతో కర్నూలు పంపించడం జరుగుతుంది పేషెంట్ కూడా. మరి అదొక్క పరికరాన్ని
సభకు నమస్కారం అండి. నేను డీసీ ఓర్వకల్లో మీరు చెప్పినట్టు చాలా మంది నైట్ టైం డ్రింక్ చేసి వస్తారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అవుట్ పోస్ట్ పెట్టమని మేము ప్రపోజల్ పెట్టాము. మరి ఎందుకు
పంపించారా? ఎవరు పంపించారు మీకు?
హెచ్డిఎస్ కమిటీల ద్వారా మేము.